హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన 5000 మందికి నా తరపున అలాగే మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న ఒక 10 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో, అలాగే మనకి ఈ రోజు నుంచి అలాగే రేపు ఎల్లుండి వాతావరణ పరిస్థితులు కూడా ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం కొనసాగుతున్న ఒక ఉపరితల ద్రోణి ప్రభావం అది ఒక అల్పపీడనంగా మారి ఆ అల్పపీడనం వచ్చేసి ఒడిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వైపుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దాని ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర అలాగే ఉత్తర తెలంగాణ రాష్ట్రాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమవుతాయి. ఎక్కడా భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మధ్యఆంధ్ర అలాగే దక్షిణ కోస్తా అంటే రాయలసీమ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి రేపు ఎల్లుండి మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం వచ్చేసి మనకి ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వైపుగా కొనసాగుతుంది. కాబట్టి దాని ప్రభావంతోనే మనకి ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం గత వీడియోలో చెప్పడం జరిగింది, మనకి రానున్న రోజుల్లో మనకి వర్షాలు వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర, తెలంగాణకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మధ్యాంధ్ర, రాయలసీమ జిల్లాలకు మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం ఉందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత సమయంలో మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణకు మాత్రమే వర్షాలకు పరిమితం అవుతున్నాయి. అలాగే ప్రస్తుత సమయంలో మనకు ఒక శాటిలైట్ చిత్రం ప్రకారం అయితే పరిశీలిస్తే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పూర్తిగా ఆకాశం మేఘావృతమై మనకి గాలులు అనేవి వీస్తున్నాయి, పొడిగాలులు. అలాగే మనకి ఈ వర్షాలు కూడా మనకి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి ఆకాశం నిర్మలంగా పాక్షికంగా మేఘావృతమై కాసేపు ఎండ కాసేపు మబ్బులు అనేవి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. అంటే ఈరోజు మనకి అంటే ఈరోజు కంటే ఈరోజు అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతాయి. అలాగే రేపు ఎల్లుండి మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ప్రస్తుతం చూస్తున్న పై మ్యాప్ చిత్రం ప్రకారం మనకి ఒడిశా అలాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా అండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాలు కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని కొన్ని చోట్ల మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడా భారీ వర్షాలకు పరిమితమయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి రేపు ఎల్లుండు మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు ఉండగా మనకి తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఉత్తరాంధ్ర అలాగే మనకి తెలంగాణ రాష్ట్రాలకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపించింది. అలాగే మధ్యఆంధ్ర జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుగా అంటే కొన్ని చోట్ల వర్షాలు ఉంటే మరి కొన్ని చోట్ల అసలు వర్షాలు అనేవి నమోదవు. అంటే అవి కూడా మనకి తేలికపాటి జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం మనకి మధ్యాంధ్ర జిల్లాలో అంటే కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలకు మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఈ వర్షాలు కూడా మనకి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజామున సమయంలో మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రాలకు మాత్రమే ఈ వర్షాలకు పరిమితం అవుతాయి. అలాగే రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి చెదురుమదురు అక్కడక్కడ మాత్రమే తేలికపాటి వర్షాలకు జల్లులకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో మనకి రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అనేవి మోస్తారుగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రానున్న రోజుల్లో రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి మధ్యాంధ్ర అలాగే రాయలసీమ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రాలకు మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. మనకి ఎక్కడా భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. దీని ప్రభావంతో మనకి ఇలాంటి వాతావరణం అనేది మనకి అంటే మరో 4 రోజుల పాటు మనకి నిర్మలంగా ఆకాశం మేఘావృతమే మనకి రేపు ఎల్లుండి మనకి ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.